రాష్ట్ర వ్యాప్తంగా అందాల భామలకు సంబంధించిన ఎపిసోడ్ ఒకసారి చూద్దాం. ఏంది అంటే అందాల పోటీలు, అందాల పోటీలు, అందాల పోటీలు, అందాల పోటీలు అని మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది ఏంది అంటే పూర్తిగా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది కదా. సో దీంట్లో భాగంగా ప్రధానంగా కూడా ఒకసారి మనం చూస్తే ఈ అందాల భామలకు సంబంధించి ఒకసారి చూద్దాం. అందాల పోటీలు అంతే కదా, అందాల పోటీలు అదే miss world పోటీలే అన్నారు. miss world పోటీలకు సంబంధించి 2025 సంవత్సరం ఈ miss world పోటీలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏం జరుగుతున్నది? తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏడా నాగార్జున సాగర్కి సంబంధించి తీసుకెళ్ళిళ్ళు, అక్కడ భద్రకాళి, రామప్ప, దాంతో పాటుగా అక్కడికి తీసుకెళ్ళిళ్ళు, దాంతోపాటు ఇటు చార్మినార్ తీసుకెళ్ళి, అక్కడ నుండి చౌమల్ల ప్యాలెస్కు తీసుకెళ్ళిళ్ళు, ఇక దాంతోపాటు రకరకాల ప్రాంతాలకు, రకరకాల ఏది పర్యాటక ప్రాంతాలకు తీసుకెళ్తున్నారు. మరి దీనివల్ల ఈ అందాల పోటీల వల్ల ఈ పర్యాటక ప్రాంతంలో అడుగు పెడుతున్న ఈ అందాల భామల వల్ల ఖర్చు అవుతున్నదా, తెలంగాణ రాష్ట్రానికి లాభం జరుగుతున్నదా అనేది ఒక చర్చ మొదలు కావాలి. ఎందుకు అంటే ఇప్పుడు అందాల భామల హైదరాబాద్కు వచ్చిళ్ళు, దేశ విదేశాల నుంచి వాళ్ళ వాళ్ళ ఫ్లైట్లలో వాళ్ళు ఇక్కడికి దిగిళ్ళు, అందాల పోటీలకు సంబంధించి ర్యాంప్ వాక్లో, క్యాట్ వాక్లో అదేందో నాకైతే తెలియదు కానీ అందాల పోటీలు అయితే జరుగుతాయట. 2025లో వీళ్ళు ఆ దేశానికి సంబంధించి వీళ్ళే ఉంటారా, మరి ఇంకా అందాల బొమ్మ అందాల అమ్మాయిలే ఉంటారా, మరి వీళ్ళే ఉంటారా, నాకైతే తెలియదు కానీ అదంతా నాన్ సెన్స్ టాపిక్. కానీ వీళ్ళ వల్ల మనకు జరిగిన నష్టం ఎంతో నేను చెప్తా, ఒక్కసారి మీరు ఇది వినాలి. ఇక్కడ మీకు కనబడుతున్నారు కదా, వీళ్ళేనండి అందాల భామలు. అందాల భామలు ఎంత అద్భుతంగా ఉన్నారో చూడండి, కనురెప్ప కూడా వాల్చకుండా చూసే అంత అద్భుతంగానైతే లేరు అందాల భామలు అంటారు. మరి ఇక మీకు ఒక్కసారి చూడు, పైసలు రాలే, టూరిజం శాఖ ఫెయిల్, అందాల భామల యోగాసనాలు, అభ్రపరిచిన థాంగ్తా మార్షల్ ఆర్ట్స్, రోలర్ స్కేట్స్ పాల్గొన్న BCCI vice president Rajiv Shukla, మంత్రి జూపల్లి. నూతన క్రీడా విధానంపై ప్రత్యేక ప్రణాళికలు, రామోజీ ఫిలిం సిటీని సందర్శించిన అందగత్తలు అంటూ వెచ్చులు. ఏం జరిగింది ఈడ? ప్రభుత్వానికి ఆర్థిక భారంగా miss world పోటీలు, ఇది కథ. మీరేమన్నారండి? పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ అందాల పోటీల వల్ల దేశ విదేశాల నుంచి దాదాపుగా 108 దేశాల నుంచి వచ్చారు అనుకుంటా. 108 దేశాల నుంచి అందాల భామలేమో వచ్చారు. ఈ దేశానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ అందాల భామలు అడుగుపెట్టిన తర్వాత ఏం జరుగుతుంది అంటే ప్రసార మాధ్యమాలలో పూర్తి స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ miss world పోటీలు miss world 2025కి సంబంధించి భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లో నిర్వహించబడుతున్నాయి. ఈ నిర్వహించిన దానికి సంబంధించి పూర్తిగా కూడా ఈ miss world పోటీలలో ప్రసారం అనేది బాగా జరుగుతుంది. ఈ ప్రసార మాధ్యమాలలో అక్కడికి వెళ్ళడం ద్వారా తెలంగాణలో ఇలాంటి టూరిజం ఉంటుంది, దాంతోపాటు ఇక్కడ పగడ్బందీగా ఉంటుంది అనేది ప్రధానంగా చర్చ జరుగుతుంది. దానివల్ల రాష్ట్రానికి భారీగా కూడా పెట్టుబడులు కానీ, అంటే ఫ్యాషన్ డిజైన్ కానీ, టూరిజం కానీ, లేకపోతే ఇతరత్ర పరిశ్రమలు ఇక్కడ పూర్తిగా కూడా పెట్టుబడులు వస్తాయని ప్రభుత్వం భావించింది. కానీ ఇక్కడ రివర్స్ గేర్ జరిగింది. అసలు ఏం జరిగిందో ఇక్కడ